నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. అనుకున్నదొకటి అయ్యిందొకటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. ఈ పాట వినేమంటారు కదా, కానీ ఇక్కడ అనుకున్నదొకటి అయ్యిందొకటి, బోల్తా కొట్టాడులే కాంగ్రెస్ పిట్ట అని వాడాలి. ఓ కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వంతో తన గుర్తింపు కోసం కాంగ్రెస్ నాయకుడు ఓ ఓవర్ నాటకాన్ని ఆడాడు. ఆ నాటకాన్ని పటాపంచలు చేసేశారు మధ్యప్రదేశ్లో. అసలు ఏంటి అనేది తెలుసుకోవాలంటే ఫస్ట్ ఒక వీడియో చూపిస్తారు మా వాళ్ళు, చూడండి. ఆ వీడియో చూస్తే మీకు చాలా క్లియర్ కట్గా అర్థమవుతుంది.
आज हो नहीं रहा तो मेरे बच्चे भी आपको बताऊं कि
मैं तो स्वागत कर रहा हूँ ना।
हाँ तो स्वागत कर रहे हैं तो सर अभी पाँच छह किसान है, ऐसा नहीं लगे कि हम राजनीति के लोग हैं, किसानों को बुला डीसी साहब आज हो नहीं रहा तो मेरे बच्चे भी आपको बताऊं कि
मैं तो स्वागत कर रहा हूँ ना।
हाँ तो स्वागत कर रहे हैं तो सर अभी पाँच छह किसान है, ऐसा नहीं लगे कि हम राजनीति के लोग हैं, किसानों को बुला किसानों को बुला किसानों को बुला।
చూసారు కదా, ఇది మధ్యప్రదేశ్లో జరిగిన మహానాటకం. మధ్యప్రదేశ్ రాజకీయాల్లో కాంగ్రెస్ నాయకుడు జీతూ పట్వారి ఆడిన ఒక గొప్ప నాటకం. ఆయన మీడియాలో తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవడం కోసం, అందరినీ ఆకర్షించడం కోసం ఒక కొత్త ప్లాన్ని రాసుకున్నాడు. అదేంటంటే, పట్వారి గారు స్క్రీన్ మీద చూశారు కదా, భుజంపై ఒక బస్తాను మోసుకొని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారి ఇంటి దగ్గరికి వెళ్ళాడు. రైతులు పడుతున్న బాధలు, వారి సమస్యలు వివరించడానికి ఈ ధాన్యం బస్తా తీసుకొచ్చానని హడావిడి చేశారు. అయితే చాలా కూల్గా శివరాజ్ సింగ్ చౌహాన్ గారు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే గేటు తీయించి లోపలికి పిలిచారు. లోపలికి రమ్మన్నారు, టీ నీళ్ళు కావాలని అడిగారు. అంతేకాక విషయాన్ని నేరుగా ప్రస్తావిస్తూ, చాలా సంతోషం, మీరు రైతుల సమస్య కోసం వచ్చానని చెప్పారుగా, మరి రైతులు ఎక్కడా, పిలవండి రైతుల్ని, వాళ్ళను మీ సమక్షంలోనే వాళ్ళు పడుతున్న కష్టాలు ఏంటి, వాళ్ళకున్న సమస్యలు ఏంటి అని మనం కూర్చొని చర్చిద్దాం, పట్వారి గారు వాళ్ళని పిలవండి అని చెప్పిండ్రు. మంత్రి గారి సూటి ప్రశ్నకు జీతు పట్వారి నోట మాట రాలేదు. ఎందుకంటే ఆయనతో ఒక్క రైతు కూడా రాలేదు. ఆయన తీసుకొచ్చింది ఏంటో తెలుసా? కేవలం మీడియా మైకులు, కెమెరాలు. ఇవి లక్ష్యంగా చేసుకొని హడావుడి సృష్టించడానికి మాత్రమే వచ్చాడు. దాంతో అక్కడ ఉన్న ఇజ్జత్ పోగొట్టుకున్నాడు. ఆ తర్వాత ఆ బస్తా రహస్యం బయటపడింది. దాన్ని తెరిచి చూస్తే అందులో ధాన్యపు గింజలు లేవు, కేవలం పశువులకు వాడే పొట్టు మాత్రమే ఉంది. ఇది ఎంతటి దిగజారుడు రాజకీయం! రైతుల పేరు చెప్పి వారి సమస్యల గురించి పోరాడుతున్నట్లు నటిస్తూ మీడియా ముందు బూటకపు ప్రదర్శన చేయడం ఏమాత్రం నీతి? కాంగ్రెస్ నాయకుల మాటల్లో చేతల్లో ఎంతటి నీచత్వం, మోసం దాగి ఉంటుందో ఈ ఒక్క సంఘటనతో స్పష్టంగా కనిపిస్తుంది అని చాలా మంది అంటున్నారు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్తున్నామండి, R voice R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు నిజాలను నిర్భయంగా చెప్పడానికి మాకు కొత్త ఉత్సాహాన్ని అందించినట్టు అవుతుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కంటెంట్ ప్రతి కంటెంట్ని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ అన్నీ వైరల్గా మారుతూ ఉంటాయి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.